కమ్యూనికేట్ చేస్తారు చేసుకున్నాం. మా దగ్గర మూడు ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ప్రీ సైక్లోన్ ప్లాన్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇవాళ రేపు కూడా ప్రీ సైక్లోన్ ప్లాన్ జరుగుతుంది. Identification of low lying lands, తర్వాత ఎక్కడైతే ఈ ఏ వాగులు పొంగుతాయి అనేది, తర్వాత ఏ ట్యాంక్స్ వలనరబుల్గా ఉన్నాయనేవి, ఈ తర్వాత ఎక్కడ మనం వెకేట్ చేయాలి, తర్వాత ఎక్కడ మనం ఈ క్యాంప్స్ పెట్టాలనేది ఈ ప్రీ సైక్లోన్ ప్లానింగ్. ఆ ప్లానింగ్లో ఉన్నాము. ఈరోజే మళ్ళీ ఇది అయిన తర్వాత కూడా టీసీ చెప్పి చెప్పడం జరిగింది. ఇది అయిన తర్వాత సైక్లోన్ ప్లాన్ ఒకటి ఉంటుంది. సైక్లోన్ ప్లాన్ ఉన్నప్పుడు అక్కడికి ఓన్లీ సమాచారం అంతే. సైక్లోన్ అవుతున్నప్పుడు మీరు బయటికి రాకూడదు, ప్రజలు ఎవరు కూడా బయటికి రాకూడదు. మేము సమాచారం తీసుకుంటాము. సమాచారం తీసుకున్న ప్రకారమే దాంతోపాటు one way two way communication, అక్కడ ఏం జరుగుతుంది ఎట్లా జరుగుతుందని ఫీడ్బ్యాక్ చేసుకుంటాము. ఎప్పుడైతే సైక్లోన్ ఆగిందో తర్వాత third is the after cyclone plan ఉన్నది. ఇమీడియట్గా ఏదన్నా పడిపోయి ఉన్న దాని దగ్గరికి వెళ్ళడం అనేది, లేదంటే వాటర్ని డీలాక్ చేయడము, తర్వాత ఈ ఏమంటారు రోగాలు ప్రబలకోకుండా శానిటైజ్ చేయడము, ఇవన్నీ కూడా మనం చేస్తాము. మూడు అంచెలుగా మనం ఈ సైక్లోన్ ప్లాన్ తయారు చేసుకున్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా అందరూ సెన్సిటైజ్ ఉన్నారు. సో ప్రజలందరూ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది పడవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. జిల్లా యంత్రాంగం అక్కడే ఉంటారు కాబట్టి ఏ విధమైనటువంటి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే కంప్లీట్గా టచ్లో ఉంటే, ఈ నెంబర్స్ పెట్టుకుని టచ్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది. మేము కూడా ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.